హాయ్ హలో అండి అందరికీ, good morning and good evening. So ఈరోజు నా డైలీ వ్లాగ్లో ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో చాలా రోజుల తర్వాత ఇంకో ఎర్లీ మార్నింగ్ రొటీన్ అండి. ఇంకా మార్నింగే లేచాను అనమాట. పొద్దున్నే లేచేసి స్నానం అవంతా చేసేసుకొని ఇంకా వంట దగ్గరకు వచ్చాను. ఎందుకంటే పిల్లలకి లేట్ అయిపోతుంది తొందర లేవకపోతే. 5:30కి లేస్తేనే నాకు వర్క్ అంతా కంప్లీట్ అవుతుందండి. సో ఇంకా కొంచెం చిన్న చిన్న ఏమైనా పనులు ఉంటే చేసుకోవచ్చు పొద్దున్నే లేచి అనేసి. ఎందుకంటే మనము కొంచెం లేట్ లేస్తున్నాను నేను ఒక్కొక్కసారి. ఒక 2 డేస్ అట్లా లేట్ లేవడం వల్ల పిల్లలకి లేట్ అయిపోయింది, ప్లస్ ఇంట్లో ఏం పని కాకుండా అయిపోతుంది, నేను కూడా లేట్ వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఇంకా పొద్దున్నే 5:30కి లేచి ఇంకా వంట పని చేశాను. అక్కడ వంట అవుతూ ఉండింది. సో నిన్న కొంచెం చిన్న చిన్న పనులు చేసుకున్నాం కదా నైటే. నిన్న మొత్తం ఇవన్నీ కొన్ని తోమేసి పెట్టానండి. ఎందుకంటే డే టైం అసలు కుదరట్లేదు నాకు కాబట్టి నైటే కొంచెం సరుకుల బకెట్లు కానీ ఆనియన్ ర్యాక్ ఇదంతా తోమేసి పెట్టుకొని ఆరబెట్టేశాను. ఇంకా పొద్దున్న లేచేసరికి అవంతా ఆరాయి కదా, ఇంకా ఎక్కడ తీసిన సామాన్లన్నీ అక్కడ సర్దేయాలన్నమాట. ఇది ఆనియన్ ర్యాక్, దీంట్లో ఆనియన్ ఇంకా చిన్న చిన్న కిచెన్లో ఏమైనా అవసరం ఉండే సామాన్లన్నీ ఇక్కడ పెడతానమాట. ఇది కూడా ఇక్కడ కిచెన్లో బాగా డస్ట్ పట్టిపోతుంది. నేను అప్పుడప్పుడు తోముతూ ఉంటాను, అయినా అది అట్లానే ఉంటుంది కాబట్టి సో దాన్ని కూడా తోమేశాను. సో ఈసారి సంక్రాంతికి క్లీనింగ్ అట్లా ఏం పెట్టుకోలేదు, నాకు అసలు అంటే టైమే లేదనమాట క్లీనింగ్ చేసేంత. ఒకరోజు వెళ్ళకపోతే అక్క తిడుతుంది, రాకపోతే మానేయండి అని చెప్తుంది అనమాట. అందుకే ఇంకా మానేయకుండా చేస్తూ ఉన్నాను. అయితే అసలు క్లీనింగ్కి టైం లేదు. ఇంకా నెక్స్ట్ ఎప్పుడన్నా 1-2 డేస్ కొంచెం స్కిప్ చేసేసి బయటికి వెళ్ళడం, అప్పుడు క్లీన్ చేసుకుందామని ఇంకా ఇల్లు అయితే ఏం క్లీనింగ్ పెట్టుకోలేదు. ఇంకా నైట్ ఇవన్నీ క్లీన్ చేసినామని సెట్ చేసేసాను ఎక్కడక్కడ. సో ఈ మధ్య అటు ఇటు వెళ్ళడం వల్ల నాకు అసలు వ్లాగ్స్ కుదరట్లేదండి రెగ్యులర్ చేయడము. వీడియో షూట్ చేసుకుంటూ అవంతా చూసుకోవాలంటే నాకు అసలు సెట్ అవ్వట్లేదు అనమాట. సో అందుకే ఈ మధ్య నేను అనుకుంటుంది ఏంటంటే మనం లాంగ్ వీడియోస్ కాకుండా ఓన్లీ షార్ట్ మినీ వ్లాగ్స్ మాత్రమే షార్ట్స్ అట్లా పెడదాం అనుకుంటున్నాను. ఎంతమంది ఎస్ అంటారో కామెంట్ చేయండి, ఏమంటారు అనేది కూడా కామెంట్ చేయండి. లాంగ్ వీడియోస్ ఎక్కువ పెట్టమంటారా, షార్ట్సే కంటిన్యూ చేయమంటారా అనేది. సో ఇంకా ముందు ముందు నాకు ఇంకా కొంచెం టైం దొరికే ఛాన్స్ చాలా కష్టం అనమాట. సో అందుకే షార్ట్స్ మాత్రమే చేయాలి. నాకు టైం సెట్ అవ్వట్లేదు ఇది అది చూసుకోవాలంటే, అంటే రెస్ట్ లేకుండా పోతుంది నాకు. వీడియో షూట్ చేసుకొని ఎడిటింగ్ బయట చూసుకొని అది మళ్ళీ నేర్చుకొని మళ్ళీ ఇంట్లో చేసుకునేసరికి అసలు జ్వరం వచ్చినట్టు అయిపోతుంది. అందుకే షార్ట్ వీడియోస్కి వెళ్ళిపోదామా అనేసి డిసైడ్ అయిపోయి ఉన్నాను. చూస్తానండి, మీరు కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను ఆలోచిస్తాను. వీక్లీ 1, 2, 3 వీడియోస్ అట్లా పెడతాను, లాంగ్ వీడియోస్. డైలీ మాత్రం షార్ట్ అనేసి అనుకుంటా ఉన్నాను. ఇంకా పిల్లలకైతే స్నాక్స్కి జామకాయలు, అన్నము, ఎగ్ కర్రీ అంటే ఎగ్ పొడి చేసేసాను. అవి లంచ్కి రెడీ చేయాలి. ఇది కొత్త దోశ పెనం అండి, ఎట్లా వస్తుందో తెలియదు. సో ఈరోజే వాడుతున్నాను దీన్ని. ఫస్ట్ అయితే ఇంకా కొంచెం సోప్తో క్లీన్ చేసేయాలన్నమాట. సోప్ వాటర్తో 1-2 టైం మంచిగా క్లీన్ చేసిన తర్వాత ఇది నేను ఫస్ట్ టైం అనమాట స్క్వేర్ దోశ పెనం వాడుతున్నాను. ఎట్లా ఉంటుందో తెలియదు. అయితే ఫస్ట్ మనము డైరెక్ట్ వేసుకొని తినొద్దండి. ఒక 2 దోశలు నార్మల్ దోశలు అంటే వేసి తీసేయాలన్నమాట.
అయితే నేను వేద్దామని ఒక సన్నగా వాటర్ లేయర్ లాగా తీసుకున్నాను అనమాట పిండిని. సో ఏమైంది అంటే అది మరీ పిండి తిక్కుగా అంటే సన్నగా అయిపోయింది, ప్లస్ పెనం అంటే హీట్ ఎక్కలేదు, అట్లాగే వేసేసాను. అది అతుక్కుపోయింది, రావట్లేదు. అంటే వస్తుంది బట్ అంత మంచిగా రావట్లేదు. ఇంకా దీన్ని ఎట్లనో అట్లా మెల్లగా తీసి మళ్ళీ ఇంకోసారి వాష్ చేస్తాను. డైరెక్ట్ అట్లా వాడొద్దు పెనం కాబట్టి. ఈసారి కొంచెం ఆనియన్ రాస్తాను అనమాట, ఎందుకంటే చూద్దాము, ఫస్ట్ ఫస్ట్ కదా కొత్త పెనం, మనకు అలవాటు అవ్వడానికి కూడా టైం పడుతుంది. కానీ బాగా వస్తున్నాయండి. వన్స్ దోశలు బాగా వచ్చాయంటే మంచిగా వస్తున్నాయి. పెద్ద దోశ ఒక్కటే వేసుకోవచ్చు చాలు, మనకు సరిపోతుంది. అంత పెద్దగా ఉండింది అనమాట స్క్వేర్లో. ఈ పెనం వచ్చి ప్రెస్టీజ్ పెనం అండి. మొన్న మీకు లాంగ్ వీడియోలో కూడా పెట్టాను కదా, పెనం తీసుకొచ్చాను 2-3 మంత్స్ తర్వాత వచ్చిందని, ప్రెస్టీజ్ అనమాట. సో బాగుంది, బాగానే ఉంది పెనం అయితే ప్రజెంట్. సో ఇదండి ఫస్ట్ అయితే ఇంకా డే 1 కాబట్టి నాకు కొంచెం టైం పెనం అలవాటు అవ్వడానికి టైం సెట్ అవుతుంది కాబట్టి ఇంకా అట్లా అట్లా వేసాను. ఇంకా పిల్లలు పొద్దున్నే కొంచెం హడావిడి అవుతుంది కదా, నేను అంత తొందర లేచినా కొంచెం లేట్ అవుతుందండి, నాకు కొంచెం టైం పడుతుంది. అంటే అవి ఇవి సెట్ చేసుకోవడానికి సరిపోతుంది. సో కొంచెం హీట్ మరీ హై హీట్లో ఉన్నా కింద అతుక్కుంటుంది. మీడియం టు లో హీట్లోనే దోశ వేసిన తర్వాత ఫ్లేమ్ ఎక్కువ చేస్తేనే దోశలు బాగా వస్తున్నాయి. ఈ దోశ బాగా వచ్చింది చూడండి అన్నిటికంటే, ఎందుకంటే నాకు పెనం కొంచెం సెట్ అలవాటైందనమాట ఇట్లా అనేది. సో ఇదండి ఫైనల్గా దోశలు అయితే వేసి ఇచ్చేసాను పిల్లలకి. ఇంకా తర్వాత చాలా రోజులైందనమాట నేను ఇక్కడికి వచ్చి, అంటే 2 మంత్స్ అయితే అవుతుంది. నేను ఎవ్రీ 1 మంత్కి ఒకసారి ఇక్కడికి వస్తాను గ్రేహౌండ్స్ స్టోర్కి. కానీ 2 మంత్స్ నుంచి మా ఇక్కడే తీసుకున్నాను. ఇక్కడికి వస్తే ఏంటంటే ఇక్కడ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి, అవసరం లేనివి కూడా దొరుకుతాయి అన్నమాట. నేనేం చేస్తానంటే ఏది కనిపించినా అవసరం లేకపోయినా వేసుకుంటా ఉంటాను. సో అందుకే నేను రావడం మానేశాను 2 మంత్స్ నుంచి. పోయిన మంత్ మా స్టోర్లోనే షాపింగ్ చేశాను. ఈసారి మొన్న సరుకులు చూపించాను కదండి, మా వారిని మాత్రమే పంపించి అవసరం ఉన్నాయి మాత్రమే తెప్పించాను. సో మళ్ళీ ఎందుకు వచ్చినావు అనుకుంటారా, ఇది మా అమ్మ వాళ్ళ కోసం అనమాట. అయితే మా తమ్ముడు పండగకు ఊరు వెళ్తుండు కదా, మా తమ్ముడు ఇంకా ఫోన్ చేసి అక్క కొన్ని సరుకులు తీసుకో ఇంటి కోసం అని డబ్బులు పంపించారనమాట. సో దానికోసమే స్టోర్కి వచ్చాను. ఇంకా నాకైతే అన్నీ తెలుస్తాయి కదా, మా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఏవి అవసరమో అనేసి నేను వచ్చానమాట. ఇంకా వచ్చి అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ వేసుకున్నాను. మా అమ్మ వాళ్ళకైనా నేను ఏమైనా ఆలోచిస్తానండి, వాళ్ళకైనా ఇంకా 2-3 మంత్స్కి ఏమైనా సరే 1-2 మా అమ్మ లిమిటెడ్ వాడుతుంది సరుకులు. నేను 1 మంత్కి 8,000 5 6,000 7,000 అవుతుంది. కానీ అమ్మ వాళ్ళు అట్లా కాదు. ఇప్పుడు నేను తీసుకెళ్ళిన సరుకులు మినిమం వాళ్ళు చాలా వాడతారనమాట. సో ఇక్కడ పెద్దది ఏం వేసుకుంటా ఉన్నానంటే నేను మ్యాచ్ బాక్స్ అనమాట. పెద్ద మొత్తం సెట్ అంతా వేసుకున్నాను. ఎందుకంటే మా నాన్న బీడీ తాగుతారు, రోజు మ్యాచ్ బాక్స్ ఎన్నో అయిపోగొడతా ఉంటాడనమాట. టైం లేకపోతే అప్పుడప్పుడు షాప్స్ అవైలబుల్ ఉండే కదా, అరుస్తూ ఉంటాడు. అందుకే ఎక్స్ట్రా ఉన్నది కదా అని పడేసాను. తక్కువకే దొరుకుతుంది కొంచెం ఇక్కడ అట్లాంటివి చిన్న చిన్న ఐటమ్స్ అనేది. అది వేసుకుంటా ఉన్నాను, అదే నవ్వుతూ ఉన్నాను అనమాట ఇక్కడ. అదే దాంతోపాటు బీడిగట్ట కూడా ఉంటే వేసుకోమంటే నవ్వు వచ్చింది నాకు. సో ఇంకా కొన్ని కొన్ని ఏవి అవసరమో అవి అమ్మని అడిగి ఫోన్ చేసుకుంటూ ఇంకా తీసుకుంటా ఉన్నానండి.
సో చాలా రోజులైంది, నాకు ఒక ఆనందం అనమాట. ఇంకొన్నా కొనకపోయినా అట్లా తిరగాలి నేను. షాపింగ్ షాపింగ్ అంటే డే మొత్తం 2-3 డేస్ వరకు చేయమన్నా చేసుకుంటా ఉంటాను తిరుక్కుంటూ. అంత అంత పిచ్చి అండి నాకు షాపింగ్ అంటే. చాలా మనకి ఎక్కడున్నా సంతోషం, ఎక్కడున్నా ఆనందం అనమాట. చేతులు ఆగనే ఆగాయి, ఇంకా చూసిన వల్ల వేస్తూనే ఉంటా వేస్తూనే ఉంటా. సో మీరు కూడా ఇంతేనా అండి? నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఇట్లానే ఉంటా. షాపింగ్కి వెళ్ళినా, ఏ గ్రోసరీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా చిన్న వస్తువు కొనడానికి వెళ్తాను, ఎన్నో కొనేస్తాను అనమాట అట్లా. అందుకే నేను చాలా వరకు షాప్స్కి అట్లా తక్కువ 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 తగ్గించుకుంటున్నాను ఈ మధ్య. ఎందుకంటే ఈ సంవత్సరం కొంచెం పొదుపు చేయాలనుకుంటున్నాను అనమాట నేను. అందుకే నా వరకు నేను చాలా తగ్గించుకుంటున్నాను, చాలా అంటే చాలా. సో ఇది ఇట్లాగా మా గ్రోసరీ షాపింగ్ అయితే నడుస్తుంది అమ్మ వాళ్ళ కోసం అండి. ఇక్కడ స్క్రబ్బర్స్ అవి ప్రతి ఒక్క ఐటమ్ ఉంటాయి. ఇక్కడ ఒకటి కనిపించింది, నేను ఏందబ్బా ఇది అనుకున్నాను, అది జ్యూసర్ అనమాట. ఒకటి తీసుకుంటే బాగుండు అనుకున్నా, మర్చిపోయి వచ్చేసాను లాస్ట్కి. సో ఇంకా ఇది ఇలాగా మా అమ్మ వాళ్ళ కోసం గ్రోసరీ షాపింగ్ అయితే చేసేసానండి. ఇంకా తొందరలో ఊరికి కూడా వెళ్తానమాట. సంక్రాంతి పండగ కదా, దసరాకైతే వెళ్ళలేకపోయాను, కానీ ఈసారికైనా ఖచ్చితంగా వెళ్ళాలి. అది కూడా అమ్మ వాళ్ళ ఇంటికి, అత్తమ్మ వాళ్ళ ఇంటికి అనేది చెప్తాను నేను. ఈసారి ధూమ్ ధామ్గా సంక్రాంతి పండగ చేసేద్దాం. సో చాలా రోజులైంది ఊరు కూడా వెళ్ళక, పండగ చేసుకొని కూడా, అంటే పోయిన ఇయర్ చేసుకోలేదన్నమాట. ఎప్పుడైనా ఊర్లో చేసుకుంటేనే పండగ ఫీలింగ్ ఉంటుంది, ఇక్కడ ఒంటరిగా చేసుకుంటే ఆ ఫీలింగే ఉండదండి. పోయినసారి ఏమైందంటే నేను అక్కడ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను కాబట్టి ఊరు వెళ్ళలేకపోయాను. ఈసారి మాత్రం వెళ్దామనే ఫిక్స్ అయిపోయి ఉన్నాను. ఇంకా 1-2 డేస్లో వెళ్ళొచ్చు. సాటర్డే వెళ్తాం, మోస్ట్లీ సాటర్డే వెళ్తా అనుకుంటున్నాను. సో ఇది విధంగా అయితే మా డే స్టార్ట్ అయిందండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ అనమాట. డే మార్నింగ్ 5:30కి స్టార్ట్ చేశానంటే ఇది ఈవినింగ్ 7:30, ఇప్పుడు 8:30 అవుతుంది. సో స్టోర్ నుంచి వచ్చి రాగానే డ్రెస్ మీద పడిపోయి ఉన్నాను అనమాట. నేను డ్రెస్ కుట్టుకుంటున్నానండి 2 డేస్ నుంచి. సో దీని పెద్ద చరిత్రనే ఉంది డ్రెస్కి అయితే. ఏడిచాను నేను, ఎందుకు ఏమైంది మిస్టేక్ అనేది రేపటి వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను డ్రెస్ చూపించి. ఇప్పుడైతే కుట్టుకున్నాను, వేసుకున్నాను కాబట్టి చూపించలేకపోయాను. దాని ముందు ఏం జరిగింది అనేది ఒక వీడియో షూట్ చేయమన్నానండి తమ్ముడికి. సో తమ్ముడు ఏం చేశాడంటే మర్చిపోయాడు షూట్ చేయడం అనేది. సో ఫైనల్గా ఓవరాల్గా ఇదండి డ్రెస్ ఎట్లా వచ్చింది అనేది కామెంట్ చేయండి, బాగానే కుట్టుకున్నానా అనేది కామెంట్ చేయండి. కొంచెం అటు ఇటు మిస్టేక్స్ ఉన్నాయి, బట్ ఇంకా కుట్టే కొద్దీ కుట్టే కొద్దీ సెట్ అవుతుందన్నమాట. సో ఇదనమాట దీని స్టోరీ. ఇంకా చాలానే ఉంది దీని వెనకాల. నాకైతే కొంచెం అటు ఇటుగా ఓకే, కొంచెం కొంచెం మిస్టేక్స్ ఉన్నాయి, బట్ సెట్ అయితే అనిపించింది. సో ఫైనల్గా ఇదండి నా ఫుల్ డే వ్లాగ్ అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా అస్సలు మర్చిపోకండి. వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఇట్లాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. రెగ్యులర్గా నా వీడియోస్ని చూసి ఫాలో అవ్వండి. నా వీడియోస్ ప్రతిరోజు 5 o'clock release అవుతాయండి సాయంత్రం. సో ఇదనమాట వీడియో. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. బాయ్.